ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఈ రోజు అయితే ఒక మంచి హ్యాండ్స్ డిజైన్ అనేది చూపిస్తాను. అది కూడా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఆ హ్యాండ్స్ డిజైన్ కుట్టుకోవడానికి అయితే చూడండి, నేనైతే కనుక హ్యాండ్స్ అనేది కట్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్, ఇది వచ్చేసి అసలైన క్లాత్. దీన్ని అనేది మనము ఇలాగ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని అనేది ఇలాగ మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలానే పెట్టేసేయండి. ఇలాగనే పెట్టేసి చూడండి, ఇలాగా రౌండ్ షేప్ అంటే మన డిజైన్ రౌండ్గా వచ్చేటట్టు అనేది గీసుకోవాలి. ఇది మీరు కట్ చేసుకోకుండా గీసుకోవచ్చు. ఈ క్లాత్ ఏంటంటే కట్ చేయకుండా పెట్టినామంటే ఇలా ఎత్తుగా లెగుస్తూ ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా కట్ చేసి అనేది నేను గీస్తున్నాను. ఇలా గీసేసుకోవడమే. చూడండి, ఇలాగా ఇలా అనేది గీసుకోవాలి. దీన్ని అనేది మనము ఇప్పుడు ఎలా గీసుకున్నామో అలాగనే కట్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు ఇలా అయితే కనుక వస్తుంది. దీన్ని అనేది మనము లైనింగ్ క్లాత్ కూడా సగానికి అనేది కట్ చేసేసుకున్నాము. ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ను రెండుగా విడిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలాగా మీరు కావాల్సింటే క్యాన్వాస్ వేసైనా కూడా కుట్టుకోవచ్చు, లేకుంటే ఉట్టిదైనా కుట్టేయచ్చు. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తిప్పుకుంటూ అనేది కుట్టుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోండి. ఈ కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకు తెగుతుంది. అందుకోసం అనేది మూలలు అనేది కరెక్ట్గా అనేది తిప్పుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకు నిదానంగా అనేది కట్ చేసు కట్ చేసుకున్న తర్వాత ఖర్చులు పెట్టేసుకోవాలి. ఇలా ఖర్చులు పెట్టుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పేసుకొని కుట్టేసుకోవడమే. చూడండి, ఇలా తిప్పేసి అనేది మళ్ళీ కుట్టేసుకోవాలి.
చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత రెండు కూడా ఇలాగనే సేమ్ కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనకు ఇది పక్కకు జరగకుండా లూజ్ కుట్టుతో అనేది చుట్టూ కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇది ఎగస్ట్రానే కట్ చేసుకోవాలి. ఎప్పటికైనా కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే ఇలా మూలలు తిప్పేటప్పుడు అనేది క్లాత్ అనేది ఆవలకి వాళ్ళకు జరగడం కానీ లేకుంటే కనుక పక్కకోవడం కానీ ఉంటుంది, అప్పుడు తక్కువగా వస్తుంది. కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకున్నామంటే కనుక ఇలాగ మొత్తం కుట్టిన తర్వాత ఆ క్లాత్ అనేది మనం కట్ చేసేయచ్చు. ఇలా అనేది క్లాత్ మొత్తం అనేది కట్ చేసుకోవాలి. ఇలా అనేది క్లాత్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకు ఇది ఎంత ఎడల్పు ఉందో అంత పైన అనేది క్లాత్ తీసేసుకోవాలి. ఈ క్లాత్ తీసుకొని, అంటే మనకి ఇక్కడ సిల్వర్ ఉంది కదా అనేసి నేను సిల్వర్ అయితే తీసాను. ఆ క్లాత్ను ఇలా మధ్యలో అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇంకొకటి కూడా సేమ్ ఇలాగనే పెట్టేసి ఇలా పెట్టేసి అనేది మనము కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసే ముందు అనేది దీన్ని ఇక్కడ మధ్యలో ఖాళీ ఉంది కదా, ఇలా ఖాళీ లేకుండా ఏమన్నా డిజైన్గా అనేది వేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది మనం డిజైన్ పెట్టేసుకుందాము. మనం ఇందులో సిల్వర్ కలర్ క్లాత్ ఈ ఈ క్లాత్ అనేది వాడుతున్నాం కాబట్టి దానికోసం అనేది మనము చూడండి క్లాత్ అనేది తీసుకోవాలి, అసలైన క్లాత్. ఇంకొకటి వచ్చి డిజైన్ కోసం అనేది సిల్వర్ క్లాత్ తీసుకోవాలి. ఈ క్లాత్ అనేది ఎలా తీసుకోవాలంటే, ఇది ఒక మూడు ఇంచుల ఎడల్పు మూడు ఇంచుల పొడవు తీసుకున్నాం అనుకో, ఇది రెండు ఇంచుల ఎడల్పు రెండు ఇంచుల పొడవుతో అనేది తీసుకోవాలి. తీసుకొని దీనికన్నా దీనికి తక్కువగా పెట్టేసి కుట్టేసేసుకోవడమే. ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఇక్కడ ఇక్కడ మనము ఇలా తిప్పేసాం కదా, ఇక్కడ పెట్టేసి అనేది కుట్టు వేసేసేసుకోవాలి. ఇలా అనేది సూది లోపి లోపలికి దింపేసిన తర్వాత అనేది తిప్పుకోవాలి. మళ్ళీ తర్వాత ఇంకొకటి తీసుకొని ఇంకొక మూల దగ్గర ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా రెండు వైపులు అనేది కుట్టేసుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్టేసుకొని క్లాత్ అనేది తీసుకొని చూడండి, ఇలా అనేది పెట్టి అనేది కుట్టుకోవాలి, కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది రెండు వైపులా పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇటువైపు తిప్పేసి గోల్డ్ కలర్ క్లాత్ ఇలా పెట్టేసి అనేది కుట్టు, సిల్వర్ కలర్ క్లాత్ అనేది పెట్టేసి కుట్టుకున్నాము. గోల్డ్ అనేసి అన్నాను, సారీ. అంటే సిల్వర్ మనం ఇక్కడ వేసాం కదా, సేమ్ సిల్వర్ క్లాత్ వేసేసి ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసాము.
ఇలా అనేది కుట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి, ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి క్లాత్ అనేది సేమ్ క్లాత్ తీసేసుకోవాలి. సేమ్ క్లాత్ తీసుకున్న తర్వాత ఈ క్లాత్ వచ్చేసి పొడవు వచ్చేసి మనకి ఇక్కడ కింద ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకోవాలి. ఎడల్పు వచ్చేసి నాలుగు ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. ఇది అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పేసుకొని దీన్ని అనేది ఇలా మడిచి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. అంటే పూర్తిగా అనేది మనం గోల్డ్ సారీ అది సిల్వర్ వేసాం కదా క్లాత్, ఈ సిల్వర్ క్లాత్ అనేది మనం లోపలికి మడుచుకోకూడదు. ఇలా కొంచెం అనేది గోటు మాదిరి మనకు కనిపిస్తూ ఉండాలి. ఇలా కనిపిస్తేనే మనకు డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. మనము ఒకటేసారి ఇదే వేసుకోవచ్చు కదా అంటే అలాగైనా కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం మనము ఈ సిల్వర్ కలర్ క్లాత్ మర్చి కుట్టాం కదా, అలాగైనా పెట్టేసుకోవచ్చు. కానీ ఇలా పెట్టుకుంటే కొంచెం లుక్ అనేది వస్తుంది, చూడడానికి కూడా శారీకి అనేది అందుకు బాగా లుక్ వస్తుంది, బాగుంటుంది కూడా. ఇక్కడ చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది కింది వైపు అనేది ఇంకో కుట్టు అనేది వేసుకోండి. లేకుంటే ఇలాగనే వదిలేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ కుట్టు వేసారంటే కనుక నీట్గా కనిపిస్తుంది. దీన్ని అనేది మనము ఇలా కుట్టు వేసేసుకున్నాము. చూడండి, ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా కుట్టు వేసిందానా నీట్గా కనిపిస్తూ ఉంది. ఇంకా మీరు లేదు మనము ఇలాగ రెండు రెండు క్లాత్లు ఎందుకు వేసుకోవాలి అంటే కనుక ఇక్కడ మనము సిల్వర్ క్లాత్ వేసాం కదా గోటు మాదిరి, ఆ అక్కడ అనేది మీరు లేస్ వాడుకోవచ్చు. లేస్ ఏదైనా కలరు లేస్ ఇష్టం ఉంటే లేస్ వేసేసుకోవచ్చు, లేకుంటే కనుక ఇలా నేను చెప్పినట్టు వాడేకోవచ్చు. ఇప్పుడు లేస్ వేసుకున్న పెద్దగా అనేది బాగోదు, కుచ్చుకుంటా ఉంటుంది కూడా. ఇలా అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు అనేది ఇంకా మనము ఇది షోల్డర్కి అనేది జాయింట్ వేసేసుకోవడమే. హ్యాండ్స్ డిజైన్ అనేది పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఇలా మర్చేసుకొని మనము కుట్టు వేసేసుకోవాలి. షోల్డర్కి జాయింట్ వేసేసుకొని ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోకండి. కట్ చేసారంటే చాలా పీసులు పీసులుగా వచ్చేసి ఊడిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకోసం అనేది ఇది అనేది కట్ చేసుకోకండి. దీన్ని అనేది మనము కుట్టు వేసేసుకున్నాము. కుట్టు అనేది వేసేసాను. ఇప్పుడు అనేది తిప్పేసుకున్నాము. ఇలా అనేది తిప్పేసుకున్న తర్వాత హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక చూడండి, ఇలా అయితే కనుక ఉంది. ఇది మన హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక. ఇంకా మీరు ఇక్కడ ఏమన్నా కానీ చిన్న టోన్స్ కానీ పూసలు కానీ ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు. ఏమన్నా కానీ చిన్న చిన్నగా అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం కుట్టేసాం కదా, ఇక్కడ కూడా ఏమన్నా పూసలు కానీ పెట్టుకోవచ్చు, కానీ హెవీగా అయిపోతుంది. ఇలా సింపుల్గా వదిలేసామంటే సరిపోతుంది. చూడండి, హ్యాండ్స్ అనేది చాలా బాగుంటుంది. మనము ఏ సైజులో అయినా కూడా కుట్టుకోవచ్చు, ఇక్కడి వరకైనా కుట్టుకోవచ్చు. ఇది కూడా పొడుగ్గా ఉంది అనుకుంటున్నాక ఇక్కడి వరకు అంటే మన చేతి హ్యాండ్స్ పట్టించి అనేది కుట్టుకోవచ్చు. చూసారు కదా, నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.